రష్యా ప్రైవేట్ ఆర్మీలో చిక్కుకున్న తెలంగాణ యువకుడు మొహమ్మద్ సూఫియాన్ ఎట్టకేలకు ఇంటికి చేరాడు. రష్యా ఉక్రెయిన్ వార్ జోన్ నుంచి రక్షించమని సూఫియాన్ వేడుకున్నట్టు చూపించే వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన దాదాపు ఏడేళ్ల తర్వాత ఈ ఇరవై రెండేళ్ల యువకుడు శుక్రవారం ఇంటికి తిరిగి వచ్చాడు. సూఫియాన్తో పాటు ముగ్గురు కర్ణాటకకు చెందిన యువకులు ఉన్నారు. ఉక్రెయిన్కు వ్యతిరేకంగా పోరాడడానికి వారిని మోసపూరితంగా ఒక ప్రైవేట్ రష్యన్ సైన్యంలో ఉంచిన ఉద్యోగ స్కాములు వీరందరూ బాధితులు. మోసపూరిత ఏజెంట్ ద్వారా కనీసం అరవై మంది భారతీయ యువకులు మోసపోయారని సూఫియాన్తో పాటు మిగతా ముగ్గురు తెలిపారు. వీరిలో చాలామంది ఇంకా విదేశాల్లో చిక్కుకుని ఉన్నారు. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత తాను రష్యాలో ఎదుర్కొన్న కష్టాలను ఏకరువు పెడుతూ మమ్మల్ని బానిసల్లా చూశారు అని సూఫియాన్ చెప్పాడు. విశ్రాంతి అనేది లేకుండా పదిహేను గంటల పాటు పని చేయించేవారని సూఫియాన్ వాపోయాడు.
He is the main accused, Ismail, uh, resident of uh, Chhattisgarh, but uh, he worked uh, as Poclain operator for some time in Hyderabad. ఆ తర్వాత మళ్ళీ అదే ప్రొక్లైన్ ఆపరేటర్గా ఒరిస్సాకి వెళ్ళి అక్కడ ఈ యాక్టివిటీస్లో పాలు పాలు పంచుకుంటున్నాడు. తర్వాత దీంతో మంచి మెసేజ్ ఇచ్చినట్టయింది. తెలంగాణలో ఈవెన్ రోడ్డు మార్గం ద్వారా పోతున్నా కానీ ఇక్కడ క్రైమ్కు పూర్తిగా ఇ- ఇదే నేల మీద క్రైమ్ జరగకపోయినా కానీ ట్రాన్స్పోర్టేషన్ is also crime కాబట్టి ఆ, మనం చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నాం. కాబట్టి తెలంగాణలో డ్రగ్ అమ్మకాలే కాకుండా ఈవెన్ తెలంగాణ నుంచి పోవడానికి కూడా కొంత ఇప్పుడు ఒక కల్ప్రిట్స్ జంకుతున్నారనే విషయం ఆ, అర్థం చేసుకో అర్థం చేసుకోవాలి. సో thank you అండి.
Okay sir.
So.